హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 316. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మాత్రం మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మీరు చక్కగా ధీరాబాబుని తీసుకుని వెళ్ళిరండి వదినమ్మ. అప్పటి వరకు మా అన్నయ్యని ఎవ్వరూ ఎత్తుకుపోకుండా మేము చూస్తాం కదా అని నవ్వాడు చరణ్. అవును. మీ అన్నయ్యది మీది ఎత్తుకుపోయే కటౌట్లేలేండి. మిమ్మల్ని ఎత్తుకుపోవడానికి వస్తే వాడినెవడైనా మళ్ళీ కనబడకుండా మాయం చేసే రకాలు మీరు. అలాంటిది బుద్ధున్నోడెవడైనా మిమ్మల్ని ఎత్తుకుపోవడానికి వస్తారా? నా బాధ అది కాదు. మీ అన్నయ్యని అన్ని రోజులు చూడకుండా ఉండాలంటే నా వల్ల కాదు. పైగా సార్ గారికి ఏదో వర్క్ ఉందంట. అందుకే కావాలి అని నన్ను తోలేస్తున్నాడు మా పుట్టింటికి. నిజంగా మీ అన్నయ్యకి నేనంటే కొంచెం కూడా ప్రేమ లేదు బావా. అందుకే నిన్ను వదిలి నేను ఉండనంటున్నా కూడా నన్ను పంపించేస్తున్నాడు. నాకు వెళ్ళాలని లేదు బావా. ఏడుపొస్తుంది. రేపు తెల్లారితే వెళ్ళాలి. మీ అన్నయ్యకి ఒక్క నిమిషం దూరంగా ఉంటేనే నా మనసు ఒప్పుకోదు. అలాంటిది ఇప్పుడు ఏకంగా ఎన్ని రోజులు పంపిస్తాడో మహానుభావుడు అని వేద బాధని అంతా కూడా చరణ్ శౌర్యతో చెప్పుకుంటుంటే ఆమె పిచ్చి చిన్నప్పటి నుండి తెలిసిందే కాబట్టి చరణ్ శౌర్య నవ్వుకుంటూ వింటూ ఉంటారు వేదే చెప్పేదంతా కూడా. ఆలోపు రుద్ర కూడా వచ్చి ఏంటే కంప్లైంట్స్ ఇస్తున్నావా నా మీద అని కళ్ళు ఎగరేసి అడిగాడు. వాళ్ళకి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని. నేను నీ దోస్త్ ఎప్పుడో కచ్చి. నేను నీతో మాట్లాడను పో అని మెల్లిగా చరణ్ అరచేతి మీద ఆమె గోరేసి గీకుతూ ఉంటే. ఏం కావాలో చెప్పాలి. ఇలా రక్తాలు వచ్చేలాగా గీరకూడదు వేదమ్మ అన్నాడు చరణ్. అబ్బా! నేనిప్పుడు అలా అంటేనే రక్తం వచ్చిందా నీకు అంటూ మనం బయటికి వెళ్ళి చాలా రోజులైపోతుంది. మనం బయటికి వెళ్దాం బావా. ఒకసారి మీ అన్నయ్యని తీసుకెళ్ళడం ఏమీ వద్దు. మనం ముగ్గురమే వెళ్దాం. అసలు మనం ముగ్గురం బయటికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు డేస్ ఎంత బాగుండేవి. గోల్డెన్ డేస్ అన్నీ అయిపోయాయిలే నా బతుక్కి మీ అన్నయ్యని పెళ్లి చేసుకున్నాక అని వేద మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడేం కావాలి నీకు? బయటికి వెళ్ళడం కావాలి అంతే కదా? కాకపోతే బయటికి వెళ్ళి ఏం తింటావో అది చెప్పు. వాళ్ళు ఓకే అంటే తీసుకెళ్తా. నీకు బయట ఫుడ్ మొత్తమే పెట్టకూడదు అంటే మాత్రం జస్ట్ అలా డ్రైవ్కి వెళ్ళొద్దాం అన్నాడు శౌర్య.
అయితే నాకు పిజ్జా తినాలనుంది బావా, వెళ్దాం పదండి అని వేద హుషారుగా చెప్తూ ఉంటే చరణ్, శౌర్య వాళ్ళ అమ్మగారి వైపు చూశారు. వేద తినొచ్చా అది అని. మీ కొడుక్కి ఎలాగో 3 నెలలు పడతాయిలే ఇంకో 2 రోజుల్లో. కాస్త ఎక్కువగా కాకుండా తక్కువగా తినిపించండి. వెళ్ళిరండి అని మీనాక్షి గారు చెప్పడంతో వేద పళ్ళు అన్నీ కనిపించేలా రుద్రనే చూస్తూ నవ్వుతుంది. నిన్ను తీసుకెళ్ళను కదా నేను అని. ఇప్పుడు నేను పర్మిషన్ ఇవ్వకపోతే వాళ్ళు నిన్ను తీసుకెళ్తారా బయటికి అని మనోడు యాటిట్యూడ్గా కళ్ళు ఎగరేశాడు. తీసుకెళ్లరా అని వేద పాప గారంగా క్యూట్గా చరణ్, శౌర్య వైపు చూస్తూ ఉంటే. అంత అమాయకంగా ఫేస్ పెడితే ఎవరైనా తీసుకెళ్లకుండా ఉంటారా? కానీ అన్నయ్య పర్మిషన్ లేకుండా మనం గేటు కూడా దాటలేమని నీకు తెలుసు కదరా అని అన్నాడు చరణ్. ఎందుకు ఇవ్వవు పర్మిషన్? ఇవ్వు, నీ కార్నే తీసుకెళ్తాం. ఎందుకు వద్దంటావు నువ్వు? వద్దు అంటే ఇవాళ నీకు నాకు ప్రపంచ యుద్ధమే జరుగుతుంది. మీ అన్నయ్య ఏమీ అనడు కానీ రండి బావా, ఇంత పెద్ద పెరిగారు. పెళ్ళయింది ఒకరికి, ఇంకొకరికి పెళ్ళవబోతుంది. అయినా సిగ్గులేదు. అన్నయ్యకి భయపడుతున్నారు. ఏం మనుషులో ఏంటో అని టీషర్టు అలాగే లూజ్ పాయింట్ దాని మీదకి ఓ స్కార్ఫ్ వేసుకొని చక్కగా పోనీ వేసుకొని రండి అని రుద్ర కార్ కీస్ చేతుల్లో పట్టుకొని తిప్పుతూ ఉంటే. ఇప్పుడు అవసరమంటే బయటికి నువ్వు వచ్చేలోపు నీ కొడుకు ఏడిస్తే ఎలా అన్నారు సుధాగారు. నువ్వేం చేస్తావమ్మా వాడేడిస్తే? వాడేడిస్తే ఎత్తుకొని ఆడించండి. నేను బయటికి వెళ్ళవద్దు అంటే బాగోదు మీకు. అని మూతి తిప్పుకొని నా కొడుకు జాగ్రత్త అని అక్కడే ఉన్న రుద్ర, మీనాక్షి, సుధాగారు, భూమి, శ్రావణి, సమీరాకి చెప్పి చక్కగా శౌర్య చరణ్తో బయటికి జంప్ అయిపోయింది వేద. చాలా రోజుల తర్వాత, కాదు కాదు నెలలు చెప్పాలి అంటే సంవత్సరం కన్నా ఎక్కువే అవుతుంది అని చెప్పాలి. శౌర్య డ్రైవ్ చేస్తూ ఉంటే ఫ్రంట్ సీట్లో వేద కూర్చుంది. చరణ్ బ్యాక్ సీట్లో కూర్చొని మంచిగా డీజే సాంగ్స్ పెట్టుకొని పాటలు పాడుకుంటూ రోడ్డు మీద పడ్డారు ముగ్గురు. రుద్ర ఆల్రెడీ సెక్యూరిటీకి మెసేజ్ చేయడంతో వాళ్ళ ముందు ఒక కారు, వెనక ఒక కారు ఆల్రెడీ వెళ్తుంది. ఏంటన్నయ్య, వదిన ఒక్కతి వెళ్తూ ఉంటే సైలెంట్గా ఉన్నావు, ఆగమని కూడా చెప్పట్లేదు?
చిన్నోడు కూడా ఉన్నాడివాళ. ఏంటి వదినని ఏమీ అనలేదు నువ్వు? వదిన లేకపోతే ధీరాబాబు ఏడిస్తే ఎలా? అని అడిగింది భూమి. ఇప్పుడేం అడుగుతావులే భూమి, అది ఇక్కడికి వస్తే చాలు వాళ్ళు ముగ్గురు ఇంట్లో ఉండేది తక్కువ, బయట తిరుగుళ్ళు ఎక్కువ. ఎప్పుడైతే వీళ్ళ పెళ్లి జరిగి ధీరాబాబు కడుపులో పడ్డాడు. అప్పుడు ఇంట్లో నుండి కాలు బయట పెట్టకుండా ఇన్ని రోజులు ఉంది. కానీ వాళ్ళకి ఇల్లు మొహం తెలిసేదా? ఉదయం ఎప్పుడో వెళ్తే రాత్రి అందరూ పడుకున్నాక ఇంటికి వచ్చేవారు. అలా రోడ్ల మీద పడి తిరిగే వాళ్ళకి ఇప్పుడు ఇంట్లో కట్టేసినట్టు అవ్వలేదా? అందుకే మీ వదినకి ఇవాళ మళ్ళీ బయటకు గాలి మళ్ళింది. ఎటో వెళ్ళాలి అని. అందుకే మీ అన్నయ్యకి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తుందది. అందుకే మీ అన్నయ్య నేను సైలెంట్గా ఊరుకున్నాం. లేకపోతే ఆ కాలు ఆగే రకం కాదులే. కొడుకు కోసం ఇష్టాలు, తనకు నచ్చిన సంతోషాలన్నీ చంపుకొని ఉంటుంది కదా. పైగా అదిప్పుడు దూరం కూడా వెళ్ళదులే. దాని ప్రాణం అంతా కొడుకు దగ్గరే ఉంటుంది. ఏదో మన ముందు బిల్డప్ ఇచ్చింది గానీ అరగంటలో మళ్ళీ వాళ్ళు ఇంట్లో ఉంటారో ఉండరో చూడు అని మీనాక్షి గారు నవ్వుకుంటూ కొడుకు చేతుల్లో ఉన్న మనవడిని చూస్తూ రుద్ర పక్కన వచ్చి కూర్చొని, మీ అమ్మ నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది నాన్న. ఏది మీ మమ్మీ? ఆకలైతే ఎలా మరి నీకు పాలు? పాలు తాగవా? మీ మమ్మీ లేదు, ఏం చేస్తావే ఇప్పుడు? ఎవరి దగ్గరికి వెళ్తావు? అని మీనాక్షి గారు మనవడితో అంటూ ఉంటే వాడు పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని నానమ్మ చెప్పేదంతా వింటూ ఉంటాడు. ఏదో వాడికి ఇప్పుడే అదంతా అర్థమైనట్టు. మీ మమ్మీ లేదు, బయటికి వెళ్ళిపోయింది తిరగడానికి. మీ డాడీ ఎత్తుకుంటాడు ఇక నిన్ను. మీ మమ్మీ వచ్చేసరికి ఏడవకుండా ఇలాగే సైలెంట్గా ఉండు. లేకపోతే బజ్జుకో. నువ్వు మీ మమ్మీ వచ్చే వరకు గానీ ఏడ్చావనుకో, అది ఇల్లు పీకి పందిరి వేసి ఒక్కొక్కరిని కడిగి పాడేస్తుంది. నేను లేకపోతే నా కొడుకును కూడా చూసుకోవడం రాదా మీకు? అది ఇది అని. మాకు పిల్లలు పుట్టలేదా మేం చూసుకోలేదు అన్నా వినదు. నువ్వొక్కడివే ఉన్నట్టు చేస్తుంది తెలుసా? మీ మమ్మీ వేషాలు పెద్దగా అయ్యాక నువ్వు కూడా చూద్దువులే అని ధీరాబాబుతో ముచ్చట్లు పెడుతూ ఉంటే మీనాక్షి గారి మాటలకు అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక బయటికి వెళ్ళిన మన ముగ్గురు కోతులు కేఎఫ్సీకి వెళ్ళారు. చెప్పరా వేదుగా, ఏం కావాలి అని చరణ్ అడిగాడు. ముగ్గురు వెళ్ళి ఒక టేబుల్ దగ్గర సెటిల్ అయిపోయి. ఎక్కువ ఏం తినకూడదు బావా, ఒక పిజ్జా ఒకటి చాలు, స్పైసెస్ కూడా తక్కువగా ఉండాలి అని వేద చెప్పింది.
వేదకి నచ్చినట్టుగా పిజ్జా ఆర్డర్ చేసి వాళ్ళు వేరే ఆర్డర్ చేద్దాం అనుకున్నారు. కానీ మళ్ళీ వేద ప్రాణం కొట్టుకుంటుంది అని వీళ్ళు వేరే ఏదైనా తింటే అని చెప్పి వేద ఆర్డర్ చేసిందే వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకొని ఇక పిజ్జా రావడంతో దాన్ని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్నారు మాట్లాడుకుంటూ. వేద కోసం కూల్గా లేని ఒక కూల్ డ్రింక్ చెప్పారు. దాంతో ఆ కూల్గా లేని కూల్ డ్రింకే కొంచెం మాత్రమే తాగి కొడుకు కోసమని కొంచెం కొంచెం మాత్రమే తిని అయిపోయింది. ఇక ఇంటికి వెళ్దాం పదండి బావా. నా కొడుకు ఏడుస్తాడేమో మళ్ళీ మమ్మీ లేదు అని చెప్పి అని అంది వేద. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.